సో హాయ్ అండి అందరికీ, ఈ వీడియోలో నేను మీకు చలేశ్వరం గురించి అయితే క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ చలేశ్వరం ఆలయం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో సో మొత్తం మనకు ఒక నల్లమల ఫారెస్ట్ అయితే ఉంటుంది. ఆ ఫారెస్ట్లో ఒక ముప్పై నలభై కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత పెద్ద గుంతలో అయితే ఈ మనకు ఆలయం అయితే ఉంటుంది అనమాట. చలేశ్వరం ఆలయం అయితే ఆ పెద్ద గుంతలో అయితే ఉంటుంది. ఈ ఆలయం ఎవరు నిర్మించారు, ఈ ఆలయం ఎలా ప్రసిద్ధికి ఎక్కింది, ఈ ఆలయం గురించి మొత్తం పూర్తి డీటెయిల్స్ అంతా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ చలేశ్వరం ఆలయం పూ ఫస్ట్ పూర్వకాలంలో కూడా మనకు చులదమ్మగిరి అని చెప్పేసి పిలుచుకునేవారు. ఆ పేరు వెనుక ఉన్న డీటెయిల్స్ కూడా మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఒక లైక్ చేసి పూర్తిగా అంటే చివరి వరకు ఈ వీడియోని చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మనం ఈ చలేశ్వరం గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం నాగార్జున సాగర్ డ్యామ్ గురించి అయితే తెలుసుకోవాలి. ఈ నాగార్జున సాగర్ డ్యామ్కు అండ్ అలాగే ఈ చలేశ్వరానికి రెండు దానికైతే లింకప్ అయి ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పి ఫస్ట్ ఈ నాగార్జున సాగర్ డ్యామ్ గురించి అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఫస్ట్ ఈ నాగార్జున సాగర్ డ్యామ్ పూర్వకాలంలో దీన్ని నాగార్జున కొండగా అయితే పిలుచుకునేవారు. ఈ ప్రాంతాన్ని మొత్తం రాజధానిగా చేసుకొని మన ఇక్ష్వాకుల వంశానికి సంబంధించిన వాళ్ళు దీన్ని పరిపాలించుకునేవారు. అయితే పరిపాలించుకునే క్రమంలో కొంతమంది ఏం చేశారంటే వాళ్ళకి సంబంధించి ఆలయాలని, వాళ్ళకి సంబంధించి సో పెద్ద పెద్ద భవనాలని, వాళ్ళకి సంబంధించి స్టాచ్యూలను అయితే వాళ్ళు నిర్మించుకున్నారు. కాలం మారే కొద్దీ కాలం మారే కొద్దీ ఈ రాజ్యం మొత్తం కూడా బుద్ధయిజం వాళ్ళు కూడా టైఅప్ అయితే చేసుకున్నారనమాట. సో బుద్ధయిజం వాళ్ళు టైఅప్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సంబంధించిన ఆలయాలని, వాళ్ళకి సంబంధించిన స్టాచ్యూలని, వాళ్ళకి సంబంధించిన పెద్ద పెద్ద భవనాలను అయితే వాళ్ళు నిర్మించుకున్నారు. సో నిర్మించుకున్న తర్వాత ఇంకా కొద్దిగా కాలం మారే కొద్దీ కాలం మారే కొద్దీ కాలం మారే కొద్దీ సో ఇదంతా కూడా ప్రభుత్వం చేతిలోకి అయితే వెళ్ళింది. సో ఈ నాగార్జున కొండ అనే ప్రాంతం మొత్తం కూడా ఇవి ప్రభుత్వం చేతికి అయితే వెళ్ళింది. ప్రభుత్వం చేతికి వెళ్ళిన తర్వాత మన జవహర్లాల్ నెహ్రూ గారు అక్కడ కృష్ణానది అయితే పారుతూ ఉంటుంది. అప్పుడు మన జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారంటే అక్కడ ఆనకట్ట కట్టించాలి అని చెప్పేసి ప్లాన్ చేశాడు. సో ఆ ప్లాన్ చేసిన తర్వాత ఈ ఆనకట్ట కట్టే క్రమంలో ఏం చేశారంటే ఆ తవ్వకాలన్నీ జరిగించారనమాట. ఆనకట్ట నిర్మాణం చేసే టైంలో మనం ఏం చేస్తాం, తవ్వకాలు జరిపిస్తాం కదా, సో పిల్లర్లు చేయడానికి అవన్నీ ఆ తవ్వకాలు అయితే జరిగించాడు. ఆ తవ్వకాలలో సో మన ఇక్ష్వాకుల వంశానికి సంబంధించిన పెద్ద పెద్ద ఇటుకలు, పెద్ద పెద్ద ఆలయాలు, పెద్ద పెద్ద స్టాచ్యూలు వాళ్ళే బయటపడ్డాయి. అండ్ అలాగే మన బుద్ధయిజానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించినట్టు కూడా వాళ్ళకి సంబంధించిన ఆలయాలు, స్టాచ్యూలు వాళ్ళకి సంబంధించినట్టు కూడా చాలా వరకు అయితే బయటపడ్డాయి అనమాట. ఇప్పటి వరకు మీరు మన నాగార్జున సాగర్ డ్యామ్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు కదా. అయితే ఇప్పుడు మన చలేశ్వరం గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ చలేశ్వరం ఆలయానికి శ్రీలంక నుంచి బుద్ధయిజానికి సంబంధించిన భిక్షువులు అని చెప్పేసి చాలామంది అయితే సాధువులు అయితే మన నల్లమల ఫారెస్ట్కు కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే వాళ్ళు వచ్చారు. సో వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు కొద్దిగా శిబిరాలు నిర్మించుకోవడానికి మొత్తం ఆ నల్లమల ఫారెస్ట్ మొత్తం కూడా వాళ్ళు వెతికారనమాట. సో మనం ఎక్కడన్నా ట్రావెల్ చేసి ఎక్కడన్నా వెళ్ళామనుకో అక్కడ మనం ఏం ఆలోచిస్తాం, సో మనకు వాటర్ కావాలి, బాత్రూమ్స్ కావాలి, ఇవన్నీ క్లియర్గా ఆలోచించుకుంటాం కదా. సో అప్పుడు కూడా వీళ్ళు అప్పుడు వాటర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అడవిలో వాటర్ దొరకడం కష్టం కాబట్టి అడవిలో మేము వాటర్ దగ్గర వాటర్ ఎక్కడైతే ఉంటాయో అక్కడే మేము శిబిరాలు నిర్మించుకుంటామని చెప్పేసి ఈ నల్లమల ఫారెస్ట్ మొత్తం తిరిగి సో ఇక్కడ మన చలేశ్వరం కాడ వాటర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా వస్తుంది అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది. వానాకాలం, చలికాలం, ఎండాకాలం ప్రతి కాలం కూడా అక్కడ మనకు వర్షం అయితే వర్షం అంటున్నా సో ఇక్కడ మనకు వాటర్ ఫాల్ అయితే ఉంటుంది అనమాట. వర్షాలు ఉన్నా లేకున్నా కూడా అక్కడ మనకు వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఆ వాటర్ ఫాల్ని చూసి అక్కడనే కొన్ని శిబిరాలు అయితే నిర్మించుకొని అక్కడ నివసించారనమాట. సో నివసించిన తర్వాత అక్కడ వాళ్ళకు శివలింగం అయితే కనిపించింది. సో ఆ శివలింగాన్ని సో ఒక పెద్ద గుట్ట ఉంటే ఆ గుట్టని ఇట్లా వాళ్ళైతే తవ్వారనమాట. మీరు చూడాలి, మీరు ఈసారి వెళ్ళినప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అట్లా రెండు గుహలు అయితే తోడారు. ఒక గుట్టకే ఉంటుంది సేమ్, ఒక రాయితోనే ఒక రాయితోనే మొత్తం ఇది నిర్మించారా అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఆ గుట్టకు గుట్టని వాళ్ళు ఇలా తవ్వారు. తవ్విన తర్వాత పైన ఒక గుహ ఉంటుంది, కింద ఒక గుహ ఉంటుంది. పైన శివలింగం ఉంటుంది, కింద శివలింగం ఉంటుంది. కానీ మళ్ళీ బయట వచ్చేసి మనకేంటంటే గంగమ్మదేవి ఉంటుంది. అండ్ అలాగే విగ్రహం విగ్రహం వినాయకుని విగ్రహం ఉంటుంది. కిరీటం ఉండదు ఆయనకు, వినాయకుని విగ్రహం ఉంటుంది. తర్వాత వీరభద్రుని విగ్రహం కూడా ఉంటుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా వాళ్ళే నిర్మించి ఉంటారు. ఇవి పాతకాలంగా ఉన్నాయి. మళ్ళీ ఇవి కూడా మన గంగమ్మదేవి విగ్రహం అండ్ అలాగే వీరభద్రుని విగ్రహం, తర్వాత మన వినాయకుని విగ్రహం కూడా అదంతా పాతగా అయితే ఉన్నాయి. సో ఈ శివలింగం ఏదైతే ఉందో ఇది కొద్దిగా మంచిగానే అయితే ఉందన్నమాట. ఎందుకంటే నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది ఆడ, కాబట్టి అందుకోసం అని చెప్పేసి అది కొద్దిగా కొత్తగా అయితే కనబడింది నా కంటికి. అయితే ఈ భిక్షువులు ఎవరైతే ఉన్నారో ఈ ఆలయాన్ని నిర్మించే ప్రయత్నం చేశారు. సో వాళ్ళు ఇలా గుహలు గుహలు తోడిన తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్తోన వాళ్ళు నిర్మించారనమాట. అంటే పిల్లలతోన వాళ్ళు నిర్మించారు. నిర్మించిన తర్వాత కృష్ణకుండలి అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది కూడా వాళ్ళు అక్కడ నిర్మించే ప్రయత్నం అయితే చేశారు. ఇవంతా కూడా సో వీళ్ళే నిర్మించారు అని చెప్పేసి మనకు ప్రూఫ్ ఏంటంటే, మీకు నేను ఇందాక చెప్పాను కదా, సో నాగార్జున డ్యామ్ తవ్వకాలలో బయటపడ్డాయని, వాళ్ళకు సంబంధించిన ఇటుకలు, వాళ్ళకు సంబంధించిన భవనాలు, వాళ్ళకు సంబంధించినటువంటి బయటపడ్డాయని చెప్పాను కదా. అయితే ఆ భవనాన్ని కట్టడానికి కొద్దిగా ఇటుకలు యూజ్ చేసి ఉంటారు కదా, ఆ ఇటుకలు అండ్ అలాగే ఇక్కడ మన చలేశ్వరం కాడ ఉన్న ఇటుకలు కూడా రెండు ఆ కాలానికి సంబంధించినటివే. అర్థమవుతుందా? ఈ ఫోన్ వచ్చేసి <clears throat> ఈ కాలానికి సంబంధించిన ఫోను. ఈ కాలం ఏ ఫోన్, ఏ కాలానికి సంబంధించిన ఫోను, మన కాలానికి సంబంధించిన ఫోను. సో అలా వాళ్ళ దగ్గర ఉన్న ఇటుకలు, వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్ ఏదైతే ఉంటుందో నిర్మాణానికి సంబంధించినవి అవన్నీ కూడా ఆ కాలానికి సంబంధించినటివే. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని ఇక్ష్వాకుల వంశం వాళ్ళైనా నిర్మించి ఉండాలి, లేదా మన బుద్ధయిజానికి సంబంధించిన వాళ్ళైనా నిర్మించి ఉండాలి. అయితే నేను ఆ సలేశ్వరం ఆలయానికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేశాను. సో అక్కడ వెళ్ళిన తర్వాత నాకు కనిపించింది ఏంటంటే, సో శివలింగం అయితే కొద్దిగా కొత్తగానే కనిపించింది. అండ్ అలాగే శివలింగం బయట విగ్రహాలు ఉన్నాయి, కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఒకటి వీరభద్రుని విగ్రహం, రెండు వచ్చేసి వినాయకుని విగ్రహం, మూడు వచ్చేసి గంగమ్మదేవి విగ్రహం కూడా ఉంది. అయితే వినాయకుని విగ్రహానికి వచ్చేసి కిరీటం అయితే లేవు. ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా నాకు కొద్దిగా పాతగా అయితే కనబడ్డాయి. అవే కాకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న మామూలు విగ్రహాలు అయితే ఉన్నాయి. కానీ ఆ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా నాకు అనిపించలేదు. కానీ ఆ విగ్రహాలు పాతగా ఉన్నాయి. శివలింగం మాత్రం కొత్తగా ఉంది, ఎందుకంటే నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా కొత్తగా అయితే కనపడింది అనమాట. ఇది ఈ వీడియోలో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.